penneru ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించినటువంటి ఒక యాజమాన్యంతో మనం మాట్లాడబోతున్నాం. proddatur సమీపంలో కామనూరు రహదారిలో edify school think beyond అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఇక్కడ త్వరలో ప్రారంభిస్తున్నారు. మే 31వ తారీఖున లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. అధునాతనమైన క్లాస్ రూమ్స్, డిజిటల్ క్లాస్ రూమ్స్తో పాటు ఏ టెక్నాలజీ ఉపయోగించి పిల్లలకు చేరువగా విద్యా బోధన అందించే విధంగా edify school నిర్మాణం జరిగింది. Edify school సంబంధించినటువంటి మనకు జీవన్ జ్యోతి విద్యా సంస్థకు సంబంధించినటువంటి చాలా కాలం పాటు దాదాపు సుదీర్ఘంగా దాదాపు 25 ఏళ్లుగా ఈ proddatur పట్టణంలో విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి విశేష అనుభవం గడించినటువంటి మనకు అమర్నాథ్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, edify school ఏ కాన్సెప్ట్తో proddatur తీసుకొచ్చారు?
నమస్కారం అండి. ముందుగా penneru news కి నా అభినందనలు, వారికి నా నమస్కారములు. ఎందుకంటే ప్రతి విషయాన్ని proddaturలో ఏదైనా నూతన ఒరవడిని సృష్టించడంలో ఎంకరేజ్ చేసే దాంతో penneru news ముందు ఉండడం దాని సంతోషం. అలాగే edify school proddatur తీసుకురావడానికి కారణం ఏమంటే ఒక కొత్తదనం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లెవెల్స్ మన proddaturలో లేవు కాబట్టి అటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ తీసుకొచ్చి ఎంతో మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు దూరంగా చదివించుకున్నారు. అంత దూరం లక్షలు ఖర్చు పెట్టి చదివించుకున్నారు. అలాగే లక్షలు ఖర్చు పెట్టి ట్రావెలింగ్కే లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి వాళ్ళకి దూరం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గరే ఉండి చదువుకునే విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో 25 సంవత్సరముల జీవన్ జ్యోతి అనుభవంతో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఎడిఫై ద్వారా, edify school వాళ్ళతో టైఅప్ అయ్యి ఆ టైఅప్ ద్వారా మనము వాళ్ళు కలిపేసి ఇక్కడ మనం ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అమర్ గారు చెప్పండి, యాక్చువల్ మీరు ఒక విద్యా సంస్థ మీకే ఉంది, సుదీర్ఘంగా చాలా బ్రాంచెస్ కలిగి ఉన్నారు, మళ్ళీ ఎడిఫైని ఎందుకు తీసుకొస్తున్నారు?
వాస్తవంగా మాకు ఎంతో 25 సంవత్సరాల అనుభవం ఉంది. 150 మందితో స్టార్ట్ చేసిన సంస్థ ఈరోజు 10,000 మంది స్టూడెంట్స్, 850 మంది టీచర్స్ పనిచేస్తున్నారు. అయినప్పటికీ ఎడిఫై ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ అంటే మన జీవన్ జ్యోతి స్కూల్స్ ఒక టైప్ ఆఫ్ స్కూల్స్ అయితే ఈ Edify schools international standards లో ఉన్నాయి. వీళ్ళకు ఫారిన్ లో కూడా స్కూల్స్ ఉన్నాయి. అటువంటి స్టాండర్డ్స్ అంటే మొత్తం ఇండియా లెవెల్లో ఎక్కడ పోయినా కూడా మన స్టూడెంట్స్ ల్యాక్ అనేది లేకుండా అన్ని రంగాల్లో కూడా అన్ని విధాలుగా కూడా మనం ముందుండాలనే ఉద్దేశంతో వాళ్ళతో టైప్ కావడం జరిగింది.
ఇప్పుడు ఎడిఫై స్కూల్లో ఏ రకమైనటువంటి విద్యా బోధన అందించబోతున్నారు? అంటే డిజిటల్ క్లాసులు అన్నారు, తర్వాత కంప్యూటర్ క్లాసులు, డ్యాన్స్ క్లాసులు, ఇట్లా అంటే మిగతా స్కూళ్లకు ఈ ఎడిఫై స్కూల్కు ఉన్న తేడా ఏంటంటారు?
ముఖ్యంగా Edify స్కూల్స్ కి మిగతా స్కూల్స్ కి తేడా, నా జీవన్ జ్యోతి స్కూల్స్ కూడా తేడా ఏంటంటే ఇక్కడ నాన్ లోకల్ స్టాఫ్స్ అంటే చాలా మందికి కొన్ని అపోహలు కూడా ఉండొచ్చు. నాన్ లోకల్ స్టాఫ్ అని ముందు పెడతారు, తర్వాత పెట్టరు అనే విధంగా కొంతమంది అపోహలతో ఉన్నారు. ఆ అపోహలన్నీ తొలగించే దానికోసమే మనం 100% ఇక్కడ ఎడిఫై ఉన్నంత కాలము, ఈ ఇంటర్నేషనల్ మా ప్రాణం ఉన్నంత వరకు 100% నాన్ లోకల్ టీచర్స్ తోనే మనం తీసుకొస్తాము. ఆ నాన్ లోకల్ టీచర్స్ కూడా డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళందరి ద్వారా మంచి విద్యను అందిస్తాము. అలాగే ఆ టీచర్స్ కూడా మంచి లాంగ్వేజ్ స్కిల్స్ ఉండి, మంచి ఎఫిషియన్సీ ఉండి, ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఎడిఫై అనే వాళ్ళు, ఎడిఫై ఎండిఎన్ ఎడిఫై వాళ్ళు ఖచ్చితంగా మంచి స్టాండర్డ్స్ ఉంటేనే వాళ్ళు పంపిస్తారు, లేకపోతే పంపించరు. ఇంకా ముఖ్యంగా ఈ ఎడిఫై స్కూల్లో మిగతా స్కూల్స్ కు తేడా ఏంటంటే ఇక్కడ లాంగ్వేజ్ రూమ్స్ ఉంటాయి. ప్రతి లాంగ్వేజ్ కు ఒక రూమ్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, కంప్యూటర్ రూమ్ ఉంటుంది, రోబోటిక్ రూమ్ ఉంటుంది, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రూమ్ ఉంటుంది, వండర్ రూమ్ ఉంటుంది, ఏఐ రూమ్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, మ్యూజిక్ రూమ్ ఉంటుంది, డ్యాన్స్ రూమ్ ఉంటుంది. ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్ తో మనం క్లాస్ రూమ్స్ లో ఏర్పాటు చేస్తున్నాం. అలాగే అవుట్డోర్ విషయానికి వస్తే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, స్కేటింగ్ ఉంటుంది, బాస్కెట్ బాల్ ఉంటుంది, వాలీబాల్ ఉంటుంది, క్రికెట్ నెట్స్ ఉంటుంది, క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది, టెన్నిస్ కోర్ట్ ఉంటుంది, షటిల్ కోర్టు, ఆ ప్లే ఐటమ్స్ సంబంధించిన ప్లే ఐటమ్స్. ఇండోర్ గేమ్స్ విషయానికి వస్తే table tennis, chess, carroms, billiards, ludo ఇటువంటి అన్ని ఫెసిలిటీస్ తో మనం ఏసీ క్యాంపస్, అన్ని క్లాస్ రూమ్ లో ఏసీ ఉంటుంది.
తర్వాత మొత్తం ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ edify school విస్తరించారు? ఎంతకాలం పట్టింది ఈ నిర్మాణం పూర్తి చేయడానికి? ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
టోటల్ 10 ఏకర్స్ క్యాంపస్ ఇది. దాదాపుగా 12 నెలల సమయం పట్టింది ఈ క్యాంపస్ ను రెడీ చేయడానికి. ఇక్కడ మనం పూర్తిగా 100% మనం దగ్గర దగ్గర ఉండి మన పర్యవేక్షణలో ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఏ క్లాస్, ఏ తరగతి నుంచి ఇక్కడ విద్యాబోధన అందిస్తారు? ఎంతవరకు ఉంది మనకి?
ఇప్పుడు నర్సరీ నుంచి 8th class వరకు ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ వరకు ఈ Edify school మనం ఎక్స్పాన్షన్ చేస్తా పోతాం.
తర్వాత ఒకసారి మనం స్కూల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం.
Okay, thank you. Welcome.
అలాంటి మీరు చెప్పేటువంటి డిజిటల్ క్లాస్ రూము ఎలా ఉండబోతుంది?
ప్రతి క్లాస్ రూమ్ లో మనకు ఒక ఇంటరాక్టివ్ ప్యానల్, ఈ విధంగా అలాగే ఒక క్లాస్ రూమ్ బోర్డు ఉంటుంది, 2 బులెటిన్ బోర్డులు, వాళ్ళు చేసిన పిల్లలు చేసిన యాక్టివిటీస్ అన్ని ఆ బులెటిన్ బోర్డు ద్వారా వాళ్ళకు ఎగ్జిబిషన్ మాదిరి చూపిస్తాము. అలాగే ఈచ్ క్లాస్ లో 30 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళ బుక్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉంటాయి, 2 ఏసీలు ఉంటాయి, 4 ఫ్యాన్లు. ఈ విధంగా సెటప్.
అంటే మొత్తం క్యాంపస్ అంతా ఏసీ క్యాంపస్ రన్ అవుతుంది.
టోటల్ ఏసీ క్యాంపసే మొత్తం కూడా ఏసీ.
ఇంకా మిగతా క్లాస్ రూమ్స్ పరిస్థితులు ఉండబోతున్నాయి.
వండర్ రూమ్ లో పిల్లలకు, చిన్న పిల్లలకు సంబంధించిన ఆడుకునే దానికి ఏవైతే ఉంటాయో ఆ విధంగా వాళ్ళకు వండర్గా అంటే ఒక ఉత్సాహము క్లాస్ రూమ్స్ లో ఎంతసేపు ఉన్న చిన్న పిల్లలకు, చిన్న వయసులో ఈ మధ్యన చాలా మంది పేరెంట్స్ 2.5 సంవత్సరం 3 ఏళ్లలోనే మనం స్కూల్కి పంపించడం జరుగుతుంది. పూర్వం అయితే 5 ఏళ్ళు 6 ఏళ్ల తర్వాత పంపించడం జరుగుతుంది. ఇప్పుడు 3 ఏళ్లకే పంపిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు స్కూల్ అనే ఫీలింగ్ లేకుండా ఇది ఒక హోము, ఇది ఆటమైన ప్లేస్ అనే ఉత్సాహంతో అన్ని ఎంకరేజ్ చేసే విధంగా చదువుకునే విధంగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో మనకు క్లాస్ రూమ్స్ ఎక్కువ ఉంటాయి కదా, చాలా క్లాసెస్ ఉంటాయి. వాటిలో మీకు ఆట విడుపుకు ఎంత సమయం కేటాయించారు? మీ
అంటే మినిమం ప్రతి వీక్లీ 2 డేస్ స్విమ్మింగ్ ఉంటుంది. అలాగే డైలీ 1 అవర్ స్పోర్ట్స్ మనం వదిలేస్తాం. అలాగే మిగతా పీరియడ్ లో పర్టికులర్ గేమ్ అంటే పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉంది, ఆ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండి క్రికెట్ అనుకోండి, టెన్నిస్ అనుకోండి, లేకపోతే స్కేటింగ్ అనుకోండి, పర్టికులర్ గేమ్ మీద ఎక్స్పర్టైజ్ చేస్తాము. అలాగే డైలీ అన్ని ఒక 1 అవర్ గేమ్స్ పీరియడ్ ఉంటుంది.
తర్వాత పిల్లలకు సంబంధించినటువంటి క్లాస్ రూమ్ అంటే ఏ విధంగా ఇట్లా ఏ రకంగా సెట్ చేశారు?
ఇవి చిన్న పిల్లలకు ఎందుకంటే ఏదో మామూలు బెంచెస్ ఈ విధంగా లేకుండా వాళ్ళకి అట్రాక్టివ్ గా ఉండేదానికోసం, ఎందుకు ఎంతసేపు చిన్న పిల్లలకు చదువు కోసం వస్తున్నామనేది
అంటే చాలా చాలా చిన్న చాలా చిన్న పిల్లలు,
nursery kinder one, international kindergarten IK1 అంటారు, ఇంటర్నేషనల్ కిండర్ గార్డెన్. ఆ విధంగా వాళ్ళకు అట్రాక్టివ్ గా వాళ్ళ కలర్ఫుల్ గా ఉండి వాళ్ళకు చదువు కోసం అనే దానికంటే కూడా వాళ్ళకు హోమ్లీ అట్మాస్ఫియర్ కల్పించినప్పుడే వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యి ఈజీగా లర్నింగ్ చేస్తారు.
ఇంకా క్లాస్ రూమ్లు ఎన్ని ఉన్నాయి?
Class room
IK class rooms ఎన్ని ప్రొవైడ్ చేశారు?
IK class rooms 1, IK 2 1, IK 3 1. First class 2 sections ఉన్నాయి, సెకండ్ క్లాస్ నుంచి అన్ని 2 2 సెక్షన్స్.
మొత్తం ఇప్పుడు edify school మొత్తం క్లాస్ రూమ్స్ చూసుకుంటారు, ఎంతమంది విద్యార్థులు మీరు అకామిడేట్ చేయగలుగుతారు?
ఈచ్ ఫ్లోర్ 15 క్లాస్ రూమ్స్ వస్తాయి. ఫస్ట్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ విధంగా ఈచ్ ఫ్లోర్ కి 450 స్ట్రెంత్, అంటే 2 ఫ్లోర్స్ వచ్చేసి 900 స్ట్రెంత్ పడతారు మనకి.
ఇప్పుడు edify స్కూల్లోని ఏ ఏ చాంబర్ను మనం చూడబోతున్నాం, ఏ ఏ క్లాస్ ఎట్లా ఉంటుంది అనేది చాలా మందికి ఈ మధ్య కాలంలో ఏ సంబంధించినటువంటి చాలా మంది వాడుతున్నారు. దాని గురించి అవగాహన ఉన్నప్పుడు కూడా క్లాస్ రూమ్ అనేది ఎలా ఉంటుంది అనేది చాలా మందికి అవగాహన లేదు. ఒకసారి మనం చూద్దాం edify స్కూల్లో ఏ టెక్నాలజీ ఎట్లా ఉపయోగిస్తున్నారు ఇక్కడ క్లాస్
ఏ ట్రీ, ఈ ట్రీ ద్వారా ఇది కన్ను రెప్పలు ఆడించడం కానీ, మాట్లాడడం కానీ, చేతులు హ్యాండ్స్ ఊపడం అన్ని చేస్తుంది. దీని ద్వారా వాళ్ళకు ఒక అట్రాక్టివ్, అంటే ఒక ట్రీతో మాట్లాడుతున్నాము అంటే ఒక అపీరెన్స్, వాళ్ళకు అపీరెన్స్ కానీ లేకపోతే ఆ ఫెసిలిటీ మనం ప్రొవైడ్ చేయడం వల్ల వాళ్ళకు ఉత్సాహం పెరిగి ఆ విధంగా దీని ద్వారా మనం నేర్పించడం జరుగుతూ ఉంది.
అంటే ఈ ట్రీ ఏం చేస్తుంది, ఒక పిల్లకి ఏ రకంగా సహాయపడుతుంది?
ఈ ట్రీ ఆన్సర్స్ చేస్తుంది, మనం అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తుంది, స్టోరీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, రైమ్స్ పాడుతుంది. చిన్న పిల్లలకు సంబంధించింది ఏదైనా హిస్టరీ బ్యాక్గ్రౌండ్, మనకి ఏదైనా హిస్టరీ తెలుసుకోవాలంటే ఆ హిస్టరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవ్రీథింగ్ it will be answer.
అంటే ప్రతి క్లాస్కు ఏ ఏ క్లాస్ అనుసంధానంగా ఉంటుందా?
ఇది ప్రతి క్లాస్, అన్ని క్లాసులకు సంబంధించిన స్టూడెంట్స్ వాళ్ళకి ఒక పీరియడ్ అలాట్ చేస్తాం. ఆ పీరియడ్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు రన్నింగ్ చేసి మళ్ళీ క్లాస్ రూమ్కి వెళ్ళారు.
ఇప్పుడు మనం edify school సంబంధించినటువంటి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. మొత్తం ఒకసారి వ్యూ చూడొచ్చు మనము. edify school మొత్తం క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రేపు ప్రారంభోత్సవం కాబట్టి ప్రారంభోత్సవం సంబంధించినటువంటి ఏర్పాట్లు ఒకవైపు జరుగుతున్నాయి. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్ ఉన్నటువంటి లైబ్రరీ రూమ్ లో ఉన్నాము. లైబ్రరీ రూమ్ కూడా చాలా అధునాతనంగా తీర్చిదిద్దారు. తర్వాత విద్యార్థులకు లైబ్రరీ చాలా ఇంపార్టెంట్ అయిన విషయము, కానీ దీన్ని కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. సో ఎలా దీన్ని మోడిఫై చేస్తున్నారు?
యాక్చువల్ ప్రస్తుత ఉండే పరిస్థితులను చూస్తే ఒక class room 500 square feet arrange చేయాలంటేనే అంత కాస్ట్లీగా ఉంది. అటువంటిది 1500 స్క్వేర్ ఫీట్ తో పెద్ద లైబ్రరీ అంటే పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా టీచర్ ఎంత ముఖ్యమో అలాగే ఓన్ గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యము. ఆ నాలెడ్జ్ గెయిన్ చేసే, ఎందుకంటే సొంతంగా ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకోవాలని ఆతృత ఉంటారో ఆ తెలుసుకున్న విషయాలు మర్చిపోయేదానికి ఆస్కారమే ఉండదు. ఆ ఉద్దేశంతో మంచి లైబ్రరీని 1500 స్క్వేర్ ఫీట్ మంచి లైబ్రరీ ఏర్పాటు చేసి ఈ లైబ్రరీ అన్ని బుక్స్ వాళ్ళకి సంబంధించిన బుక్స్, టోటల్ బుక్స్ అంటే ఉంటాయంటే వాళ్ళకి సంబంధించిన బుక్స్, ఇన్ఫర్మేషన్, టోటల్ ఇన్ఫర్మేషన్.
ఈ లైబ్రరీలో ఏమేమి ఉండబోతాయి?
అట్లా డిజిటల్ లైబ్రరీ ఒక ఏర్పాటు చేస్తాం. డిజిటల్ లైబ్రరీ ద్వారా కూడా వాళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు edify school దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు. దీనికి అనుమతులకు సంబంధించిన విషయం కొంతకాలంగా జనాల్లో కొంత రకమైనటువంటి చర్చ జరుగుతుంది. దీనికి ఏమంటారు? edify school అనుమతుల విషయంలో కానీ నిబంధనలకు అనుగుణంగా పనిచేసే విషయంలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నారు?
ముఖ్యంగా అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఇంత పెద్ద స్కూలు, ఇంత 10 ఎకరాల క్యాంపస్ కట్టేటప్పుడు అనుమతులు లేకుండా కట్టడం అనేది ఎవరు చేయరు. కాబట్టి 100% అన్ని అనుమతులు, 100% రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారమే ఇది కట్టడం జరిగింది. ఇంకొకటి, ఇటువంటి స్కూల్స్ వచ్చినప్పుడు ఎంకరేజ్ చేయాల్సిందే తప్ప ఆ ఊరు ప్రాంతం డెవలప్ అవుతుంది, అన్ని విధాలుగా డెవలప్ అవుతుంది. కానీ కొంతమంది తెలియని విషయం తెలియక కొంచెం ఏదో మన మీద
తల్లిదండ్రుల్లో కొంతమందికి అపోహలు ఉంటాయి కదా,
ఆ అపోహలు అదే చెప్తా కొంతమంది ద్వారా ఆ అపోహలు క్రియేట్ అవ్వడం జరిగిందని చాలా మంది దీన్ని ఎవరు నమ్మడం లేదు. ఎందుకంటే ఇంత మంచి స్కూల్ మన ప్రొద్దుటూరుకు వస్తుందంటే ప్రతి ఒక్కరూ సంతోషపడుతున్నారు. ఇటువంటి మంచి స్కూల్స్, ఇదే ఎడిఫై, not only Edify, ఇంకా మంచి స్కూల్స్ వస్తే కూడా మేము కూడా ఆహ్వానిస్తాము, ప్రజలు కూడా అందరూ సంతోషపడతారు.
బ్రాంచ్ విషయంలో కూడా మధ్య కొంత చర్చ, తిరుపతి బ్రాంచ్ సంబంధించి దాని.
తిరుపతి బ్రాంచ్ విషయానికి వస్తే యాక్చువల్గా edify school అనేది Hyderabad main central office. Edify Tirupati అనేది తిరుపతిలో ఏ విధంగా అయితే మనం ఫ్రాంచైజ్ తీసుకున్నాం, వాళ్ళు కూడా తిరుపతి వాళ్ళు కూడా ఫ్రాంచైజ్ తీసుకున్నారు. కానీ వాళ్ళు ఒక యాడ్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఇటు సైడ్ నుంచి చాలా మంది పిల్లలు అటు సైడ్ పోతున్నారు, అక్కడ జాయిన్ అవుతున్నారు. కానీ ఆ ఫ్లోటింగ్ కొంచెం వాళ్ళకి ఏమైనా డిస్టర్బ్ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళ ప్రయత్నం వాళ్ళది చేయడంలో తప్పు లేదు. వాళ్ళందరూ వాళ్ళు మెన్షన్ చేయడం కూడా తిరుపతి ఎడిఫైకి ఎటువంటి ఫ్రాంచైజ్ లేవు అన్నారు తప్ప ఎడిఫై ఫ్రాంచైజీ ఎక్కడ లేవు అని చెప్పలేదు.
ఇప్పుడు అమర్ గారు చెప్పండి, ఇప్పుడు మీ ప్రొద్దుటూరులో చాలా విద్యా సంస్థలు ఉన్నాయి, రకరకాల స్టాండర్డ్లో పనిచేసే స్కూల్లో మీకు కూడా పెద్ద విద్యా సంస్థ ఉంది. edify స్కూల్లోనే proddatur పిల్లలు ఎందుకు చేర్చాలంటారు? మీరు చెప్పే రీజన్ ఏంటి?
అదే సార్, నేను ఎందుకు చెప్తున్నా అంటే edify school ఆ స్కూల్కి ఫస్ట్ నేను క్లారిఫికేషన్ ఇచ్చాను. ఆ క్లారిఫికేషన్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఆ స్కూల్లో మనం ప్రొవైడ్ చేయలేము. ఎందుకు ప్రొవైడ్ చేయాలంటే ఆ ఫీ స్ట్రక్చర్ కొంచెం దీనికంటే కొంచెం హై లెవెల్లో ఉంటుంది. కాబట్టి మనం ఆ ఫీ స్ట్రక్చర్ ద్వారా దీన్ని మనం నాన్ లోకల్ స్టాఫ్ తీసుకురావడం కానీ, కంప్యూటర్ ల్యాబ్ ప్లస్ లైబ్రరీ కానీ, క్లాస్ రూమ్స్ డిజిటలైజేషన్ కానీ, వండర్ రూమ్ కానీ, ఏఐ రూమ్ కానీ, ఈ అన్ని ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేసాం కాబట్టి దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
అంటే proddatur ప్రజలకు ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్ అంటే అర్థమవుతాయా?
అర్థమైతే సార్. ఎందుకంటే ప్రజలు మనకంటే చాలా ప్రజలు చాలా స్పీడ్గా ఉన్నారు సార్. అన్ని చోట్ల తిరుగుతున్నారు, పిల్లల చదువు కోసమని ఎక్కడికి ఎక్కడికో వెళ్తున్నారు, సిటీస్ కి, చాలా సిటీస్ వెళ్తున్నారు. మన proddatur నుంచి ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు, నా నాలెడ్జ్ వరకు ఒక 3000 మంది పిల్లలు బయట చదువుతున్నారు.
తర్వాత edify school చేరితే పిల్లలకి ఎటువంటి భద్రత ఇస్తారు, ఎటువంటి ఎడ్యుకేషన్ అందిస్తారు, తల్లిదండ్రులకు ఏ రకమైన భరోసా కల్పిస్తారు? ప్రధానమైన
ఈ మంచి క్వశ్చన్ వేశారండి. edify school జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పిస్తాము, తర్వాత ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము, తర్వాత నెక్స్ట్ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. ఎందుకంటే మంచి ఫుడ్ ఇస్తేనే వాళ్ళు ఎనర్జెటిక్ గా ఉండి చేసుకోగలుగుతారు. నెక్స్ట్ ఫైనల్ మంచి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ద్వారా నేర్పిస్తాం. ఎందుకంటే స్పోర్ట్స్ అంటే ఎక్సర్సైజ్, బాడీ ఎక్సర్సైజ్. ఇప్పుడు మన వయసు అయిన తర్వాత ప్రతి ఒక్క డాక్టర్ ఏం చెప్తారు, వాకింగ్ చేయాలా, రన్నింగ్ చేయాలా, స్విమ్మింగ్ చేయాలా, ఈ విధంగా చెప్తారు. ఈ అన్ని యాక్టివిటీస్ ద్వారా మనం అన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి అన్ని చేయడం ద్వారా వీళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ కానీ, లేకపోతే మైండ్ యాక్టివ్ కానీ, మెంటల్ గా ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉండడం వల్ల మంచి ఎడ్యుకేటెడ్ గా తయారవుతారు.
మొత్తం ఎంతమంది స్టాఫ్ను మీ స్కూల్లో వినియోగిస్తున్నారు?
ఈ ఇయర్ మనము ఒక 30 స్టాఫ్ ను మనం తీసుకుంటున్నాము. లిమిటెడ్ స్ట్రెంగ్త్ నే తీసుకుంటున్నాము. 1:15 రేషియోలో మన స్టాఫ్ ను తీసుకున్నాం.
ఎన్ని క్లాసులు రన్ చేస్తారు ఫస్ట్ స్టార్టింగ్ లో మీరు ఇనిషియల్ గా తీసుకుంటారు?
యాక్చువల్గా 2 సెక్షన్స్ అవుతున్నాయండి. యాక్చువల్గా ఫస్ట్ ఒక సెక్షన్ అనుకున్నాము, కానీ చాలా మంది పేరెంట్స్ డిమాండ్ వల్ల కొంచెం మా పిల్లలకు కూడా మనకి అడ్మిషన్ ఇవ్వాలి సార్ తప్పకుండా రిక్వెస్ట్ చేయడంతో రెండో సెక్షన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ లాస్ట్ స్టేజ్ లో ఉంది. 2 సెక్షన్ల వరకు తీసుకుని స్టార్ట్ చేయాలి.
Thank you. ఇది edify school సంబంధించినటువంటి సమాచారం. proddatur లాంటి అభివృద్ధి చెందుతున్నటువంటి proddatur లాంటి పట్టణంలో, kadapa తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి proddatur పట్టణంలో ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ ఎంతగానో ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అలాగే భవిష్యత్ కాలంలో ఎడిఫై తన సేవల్ని విస్తృతం చేస్తుందని కూడా ఆశిస్తున్నాం.